రాష్ట్ర ప్రభుత్వం రెడ్డి కార్పోరేషన్ను ప్రకటించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ karimnagarలో ఆ సంఘం గౌరవ అధ్యక్షులు మూల వెంకట రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి కృతజ్ఞతలను తెలిపారు. అనంతరం స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Akarapu Bhaskar Reddy, Reddy సంఘం ప్రతినిధులు మూల ప్రభాకర్ రెడ్డి, పాకాల రామరెడ్డి, ద్యావ నారాయణ రెడ్డి, మూల నారాయణ రెడ్డి, ముచ్చ మధుసూదన్ రెడ్డి, బొల్లాడి తిరుపతి రెడ్డి, మూల మధుకర్ రెడ్డి, మిర్యాల సత్యనారాయణ రెడ్డి, మూల శ్రీనివాస్ రెడ్డి, కొత్తిరెడ్డి చంద్రారెడ్డి, మూల నరసింహారెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు రెడ్డి బాంధవులందరికీ శుభదినం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో రెడ్డి కార్పోరేషన్ ఏర్పాటు చేసినందుకు వారికి తీగలగుట్టపల్లి రెడ్డి సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా స్వీటు పంపిణీ చేయడం జరిగింది. ఈ రెడ్డిలందరూ ఐక్యంగా ఉండి రెడ్డి కార్పోరేషన్ ద్వారా నిధులను కానీ అది కానీ సేకరించి మన రెడ్డి కార్పోరేషన్ను యూజ్ చేసుకోవాలని మన రెడ్డి బాంధవులందరికీ సందర్భంగా కోరుతూ, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుతూ.